నమస్కారం, Rudra News కు స్వాగతం. బీసీ సంక్షేమ సంఘం కరీంనగర్ జిల్లా యువజన విభాగం కార్యదర్శిగా రేకొండ గ్రామానికి చెందిన పిట్టల రజనీకాంత్ను జిల్లా యూత్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాదాసు సంజీవ్ నియామకం చేసినట్లు తెలిపారు. ఉమ్మడి జిల్లా అధ్యక్షులు ఎన్ఎం ప్రకాష్, జిల్లా అధ్యక్షులు నాగుల కనకయ్య గౌడ్ ఆదేశానుసారం పదవి బాధ్యతలు అప్పగించినట్లు తెలిపారు. ఈ సందర్భంగా నియామకమై పదవి బాధ్యతలు చేపట్టిన పిట్టల రజనీకాంత్ మాట్లాడుతూ, జాతీయ అధ్యక్షులు జాజుల శ్రీనివాస్ గౌడ్ నాయకత్వంలో యువజన విభాగం పటిష్టత కోసం, బీసీ కులాల సమగ్ర అభివృద్ధి కోసం ఎల్లవేళలా పాటుపడతానని అన్నారు. ఈ నియామకానికి సహకరించిన జిల్లా రాష్ట్ర నాయకులకు కృతజ్ఞతలు తెలుపుతున్నట్లు వివరించారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు గికురు రవీందర్, విద్యార్థి సంఘం ఉమ్మడి జిల్లా అధ్యక్షులు నారోజు రాకేష్ చారి, యువజన సంఘం ఉపాధ్యక్షులు బోయిని ప్రశాంత్, శీలం అజయ్, యువజన నగర కార్యదర్శి శివ తదితర బీసీ సంఘం నాయకులు పాల్గొన్నారు.